శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆసనాల గురించి నేను మీకు తెలియజేస్తాను. అంటే ఆసనం అంటే ఏమిటి, ఆసనాలు సాధకుడకు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఆసనం ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయాల గురించి నేను మీకు తెలియజేస్తాను. మంత్రసాధన చేయాలనుకునే వారికి, మంత్రసాధన చేస్తున్న వారికి ఈ ఆసనం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆసనం అంటే మనం జపసాధనకు ఉపక్రమించి మనం ముందుకు వెళ్ళినప్పుడు మనకు నేల మీద కూర్చోకుండా క్రింద ఏదైనా వస్తువు లేదంటే కొన్ని రకాల వస్తువులను ఉపయోగించిన వస్త్రాన్ని వేసుకొని జపం చేయడానికి వాడేదాన్ని ఆసనం అంటారు. ఏ ఆసనము లేకుండా నేల మీద జపం కానీ చేస్తే మనం చేస్తున్న జపం పనిచేయదు. అంటే ఆ జపం నిర్వీర్యం అవుతుందని అర్థం. అది ఎందుకు పనిచేయదు అంటే భూమికి ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది. ఈ ఆకర్షణ శక్తి వల్ల మనం జపం చేస్తున్నప్పుడు మనం చేస్తున్న జపం ద్వారా ప్రాణశక్తి మనం మన శరీరంలోకి ఆపాదిస్తుంటాం. అప్పుడు ఆ ప్రాణశక్తి లేదా మంత్రశక్తి మనం ఎప్పుడైతే ఆసనం లేకుండా చేస్తామో దానిని భూమి గ్రహిస్తుంది. అంటే ఆ శక్తి భూమిని చేరుతుందన్నమాట. అందువల్ల సాధకుడు జపసాధన స జపసాధనకి ఉపక్రమించినప్పుడు ప్రధానంగా ఆసనం అనేది తప్పక వాడాలి. మీకు అందరికీ అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ నేను మీకు తెలియజేస్తాను. అది ఏమిటి అంటే, మనం ఇంట్లో ఫ్యాన్లు కానీ, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ వాడుతుంటాం. ఇలా రకరకాల వస్తువులు వాడుతున్నప్పుడు మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే ఫ్రిడ్జ్ని ముట్టుకుంటే లైట్గా కరెంట్ షాక్ తగలడం, లేదంటే ఏదైనా స్విచ్ ఆన్ చేసినప్పుడు కరెంటు అగ్ని రూపంలో కనబడడం, షాక్ కొట్టడం లాంటివి మనం చూస్తూ ఉంటాం. అది ఎందుకు అలా జరుగుతుందంటే, మన ఇంట్లో ఎలక్ట్రికల్ వైరింగ్లో ఏదైనా లోపమైనా ఉండాలి, లేదంటే విద్యుత్తు ఎక్కువగా ప్రవహిస్తూ ఉండడం కానీ జరిగి ఉండాలి. ఇలాంటివి ఆ విధంగా ఎక్కువగా కరెంట్ వచ్చినప్పుడే జరుగుతుంటాయి. అప్పుడు ఎలక్ట్రీషియన్ వస్తాడు. ఎలక్ట్రీషియన్ మనం పిలుస్తాం. ఎలక్ట్రీషియన్ పిలిచినప్పుడు ఏం చేస్తాడంటే ఎలక్ట్రీషియన్ వచ్చి ఒకసారి దాన్ని చెక్ చేసి అప్పుడు ఓహో ఈ ఇంట్లో కరెంట్ ఎక్కువగా వస్తుంది, లేదంటే వైరింగ్ సరిగ్గా లేదని చెప్పి దాన్ని నిర్మూలించడం కోసం ఏంటంటే ఆ ఇంటి ఎలక్ట్రికల్ విభాగానికి ఎర్తింగ్ని ఏర్పాటు చేస్తారు. అంటే భూమిలోకి ఒక రాడ్ని, ఒక ఐదు అడుగులు కానీ లేదంటే ఒక నాలుగు అడుగులు ఉన్నటువంటి ఒక రాడ్ని భూమిలోకి దింపి దానికి రాగి తీగ ద్వారా అధికంగా వచ్చేటటువంటి కరెంట్ని భూమిలోకి పంపిస్తారనమాట. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ భూమికి దేనినైనా లాక్కునే గుణం ఉంటుంది. అధికంగా ప్రవహించే విద్యుత్తును సైతం భూమి తన ఆకర్షణ శక్తి ద్వారా తీసుకుంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఉదాహరణ ఎలక్ట్రీషియన్ వాళ్ళకి బాగా అర్థమవుతుంది. కరెంటు పనిచేసే వాళ్ళకి, సాధారణంగా ఒక మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఈ ఎక్కువగా వచ్చే కరెంటు భూమిలోకి వెళ్ళిపోతుంటుంది. ఇది దీని అర్థం అనమాట. ఇప్పుడు ఇందువల్ల మనం జప సాధన చేస్తున్నప్పుడు క్రింద ఏదైనా ఆసనం వేసుకుని సాధన చెయ్యాలి. లేదంటే మనం చేస్తున్నటువంటి ఆ జపం నిర్వీర్యం అని అర్థం అనమాట. మనం వేసుకున్నటువంటి ఆ ఆసనం కొంచెం పెద్దగా పరుచుకుని వేసుకోవాలి. ఎందుకంటే మన శరీర భాగాలు మళ్ళీ మన మన శరీర భాగాలు భూమిని టచ్ చేస్తే ఆటోమేటిక్గా మనం చేసినటువంటి జపం ఆ రూపంలో వెళ్ళిపోతుంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే మనం వేసుకున్నటువంటి ఆసనం కొంచెం పెద్దదిగా ఉండే విధంగా చూసుకోవాలి. మంత్ర సాధనలో ఆసనం అనేది చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. ఈ ఆసనాలను బట్టి మన సాధన ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీకు ఒక సాధకునకు ఆసనం ఏ విధంగా ఉపయోగపడుతుందో మరియు ఆసనం ఏ విధంగా పనిచేస్తుందో తెలియజేశాను. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంత్ అయింది. లెంత్ అయిన వీడియోలు సరిగ్గా చూడట్లేదు. అందువల్ల ఏంటంటే నేను మీకు కొంచెం కొంచెంగా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. తర్వాత వచ్చే వీడియోలో ఆసనాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఆసనాన్ని ఎన్ని రకాలుగా మనం వాడుకోవచ్చు, ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది ఆసనం అనేది, ఒక సామాన్యుడు ఏ ఆసనం వేసుకుంటే తన యొక్క మంత్రం తొందరగా సిద్ధిస్తుందో, ఇలాంటి విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మీ అందరికీ ఈ వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నాను. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.